స్మార్ట్ సిటీ దేశంలో దాదాపుగా ఒక 100 స్మార్ట్ సిటీలను ఎంపిక చేసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అందులో ఆంధ్రప్రదేశ్లో ఎంపికైన సిటీల్లో ఒకటి కాకినాడ. అయితే ఇప్పుడు ఈ కాకినాడ స్మార్ట్ సిటీకి పెట్టి అప్పట్లో ఆ మిషన్ ఏదైతే ఉందో స్మార్ట్ సిటీ మిషన్, దాని సమయం అయితే ముగుస్తుంది, ఈ నెలాఖరుతో ముగిస్తోంది. ఇప్పటికే 2 సార్లు దీన్ని పొడిగించారు. ఎందుకు కారణం అంటే ఇంకా ఎక్కడికక్కడ పెండింగ్లో ఉండిపోయినాయి పనులు. స్మార్ట్ సిటీ తయారీకి సంబంధించి ఒక్క కాకినాడ సిటీలో ఇంకా చాలా వరకు పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా అంటే రాష్ట్రంలో గతంలో చూసుకుంటే కాకినాడకు సంబంధించి స్మార్ట్ సిటీస్ మిషన్ వాస్తవానికి 2017లో ప్రారంభించారు. ప్రతిపాదించిన ప్రాజెక్టులను పూర్తి చేయడానికి వారి ఎంపిక తేదీ నుంచి 5 ఏళ్ల సమయం ఇచ్చారు. వాస్తవానికి 2022తోటే స్మార్ట్ సిటీ గడువు ముగిసింది. కానీ 2024 జూన్ 30వ తేదీ వరకు గడువు పెంచారు మొదట్లో. ఆ గడువు పూర్తయింది. అప్పట్లో మళ్ళీ దాన్ని తిరిగి మరొక 9 నెలలు అంటే 2025 మార్చి 31 వరకు స్మార్ట్ సిటీ గడువు పెంచారు. అంటే ఈ నెలాఖరు మార్చి 31వ తేదీలోపు ఈ గడువు పూర్తయిపోతుంది. అయితే ఇంకా చాలా వరకు స్మార్ట్ సిటీకి సంబంధించిన పనులు ఎక్కడికక్కడ అసంపూర్తిగా ఉన్నాయి, ఇంకా పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలోనే స్మార్ట్ సిటీ పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కాకినాడకు మొత్తం 1000 కోట్లు మంజూరైంది. అందులో ఇప్పటికీ 978 కోట్ల మంజూరయ్యాయి. అందులో 884.79 కోట్లు వర్కులు కూడా జరిగాయి. ఇంకా 784 కోట్ల వర్కులకు సంబంధించి బిల్లులు క్లియర్ అయ్యాయి. ఇంకా 101 కోట్లకు సంబంధించి బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న వర్క్లు పూర్తి చేయడానికి ఇంకా 93 కోట్ల రూపాయలు అవసరంగా ఉంది అనేది అధికారులు చెబుతున్నమాట. కేంద్ర ప్రభుత్వం వాటా కింద రావాల్సిన నిధులు విడుదల కాగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా 94 కోట్లు రావాల్సి ఉంది. స్మార్ట్ సిటీలో 70 పనులు చేపట్టగా 56కి పైగా పూర్తి అయిపోయాయి. ఇంకా 14 పనులు మిగిలి ఉన్నాయి అనేది. ఇందులో చాలా పనులే పూర్తి చేశారు. అందులో భాగంగా ఇంకా చేయాల్సినవి ఏంటి అంటే మత్స్యకారుల కోసం 9 కోట్లతో నిర్మించిన బోట్ బిల్డింగ్ యార్డ్ ఇంకా నిరుపయోగంగా ఉందట. 99.64 కోట్లతో నిర్మించిన మల్టీ పర్పస్ కన్వర్టబుల్ స్టేడియం కూడా 7 ఏళ్లుగా నిరుపయోగంగా దర్శనమిస్తుంది. విద్యార్థులకు వర్చువల్ క్లాస్ రూమ్స్ అంటూ దాదాపు 10 కోట్లు అంటే 10.72 కోట్లతో నిర్మించిన డిజిటల్ వర్చువల్ క్లాస్ రూమ్స్ కూడా ఒక క్లాస్ కూడా జరగకుండానే 7 ఏళ్ళుగా అలా పడుందట. అలాగే 40.01 కోట్లతో నిర్మాణం తలపెట్టిన నగరపాలక సంస్థ నూతన భవన నిర్మాణం కూడా నిధుల కొరతతో మధ్యలో నిలిచిపోయింది. దేశంలోనే మొట్టమొదటి ఏసీ బస్ స్టాప్ అంటూ నిర్మించిన దానిలో ఏసీ లేదు. ప్రయాణికులు కూర్చునేందుకు కనీస సౌకర్యాలు కూడా లేని పరిస్థితిలో నిరుపయోగంగా మారింది. రోడ్ల మీద రోడ్లు వేశారనే విమర్శలతో స్మార్ట్ సిటీలో 475 కోట్లతో రోడ్లు నిర్మించారు. ఇలాంటి పరిస్థితిలో స్మార్ట్ సిటీ గడువు ఇంకా పెంచుతారా లేదంటే ఇంకా ముగించేస్తారా? ముగించేస్తే ఆ పనుల మాట ఏంటి? అసంపూర్తిగా ఉన్న సగం సగం చేసిన పనుల మాట ఏంటి అనేది, అది ఏంటి అనేది ఇంకా ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో వేచి చూడాలి.